జై శ్రీరామ్. శ్రీరామ కథ అరవై ఏడవ భాగం. మూలం శ్రీ వాల్మీకి మహర్షి రామాయణం. సంకలనం మఖ. అప్పుడు హనుమంతుడు అక్కడున్న గోడ మీద నుంచి ఎగిరి లోపలికి ఎడంకాలు పెట్టి దూకాడు. లోపలికి వెళ్ళి ఆ లంకా పట్టణాన్ని చూడగా ఇది గంధర్వ నగరమా అన్నట్టుగా ఉంది. అక్కడున్న మేడలు, స్తంభాలు బంగారంతో చేయబడి ఉన్నాయి. అన్నిటికీ నవరత్నాలు తాపడం చేయబడి ఉన్నాయి. స్ఫటికములతో మెట్లు కట్టబడి ఉన్నాయి. ఎక్కడ చూసినా దిగుడు బావులు, సరోవరాలతో ఆ ప్రాంతం శోభిల్లుతోంది. ఆ ప్రాంతం చెట్లతో, పక్షులతో, పళ్లతో, నెమళ్ల అరుపులతో, ఏనుగులతో, బంగారు రథాలతో అత్యంత రమణీయంగా ఉంది. ఆ రాత్రిపూట ఆకాశంలో ఉన్న చంద్రుడు వెన్నెల కురిపిస్తూ లోకం యొక్క పాపం పోగొట్టి వాడిలా ఉన్నాడు. ఆ చంద్రుడి ప్రకాశంతో హనుమంతుడు ఆ లంకాపట్టణంలో వీధులన్నీ సీతమ్మ కోసం వెతుకుతున్నాడు. ఆ లంకాపట్టణంలో ఉన్నవాళ్ళు దీక్షితులు. కొంతమంది తల మీద వెంట్రుకల్ని తీయించుకున్నారు. కొంతమంది ఎద్దు చర్మాలు కట్టుకుని ఉన్నారు. కొంతమంది దర్భలని చేతితో పట్టుకుని ఉన్నారు. కొంతమంది అగ్నిగుండాలని చేతితో పట్టుకుని ఉన్నారు. ఒకడు పక్కవాడికి తన ఛాతీని చూపిస్తున్నాడు. కొంతమంది తమ శరీరాలని కనబడ్డ స్త్రీల మీద పడేస్తున్నారు. కొంతమంది ఎప్పుడూ తమ చేతుల్లో పెద్ద పెద్ద శూలాలు పట్టుకుని ఉన్నారు. కొంతమంది పరస్పరం ఒకడిని ఒకడు తోసుకుంటూ ఉన్నారు. తమ భుజాలు బలాన్ని చూపించుకుంటున్నారు. ఒకడిని మరొకడు ఆక్షేపించుకుంటున్నారు. ఆ లంకలో ఒకడు శూలం పట్టుకుని, ఒకడు మద్గరం పట్టుకుని, మరొకడు త్రిశూలం పట్టుకుని, అలా రకరకాలైన ఆయుధాలను పట్టుకుని ఉన్నారు. అక్కడున్న రాక్షసుల పేర్లు ఏంటంటే ప్రహస్త, కుంభకర్ణ, మహోదర, విరూపాక్ష, విద్యున్మాలి, వజ్రదష్ట, సుఖ, సారణ, ఇంద్రజిత్, జంబుమాలి, సుమాలి, రశ్మికేతు, సూర్యకేతు, వజ్రకాయ, ధూమ్రాక్ష, భీమమ ఘన, హస్తిముఖ, కరాళ, పిశాచ, ముత్త, ధ్వజగ్రీవ, సుఖసాన, వక్ర, శట, వికట, బ్రహ్మకర్ణ, దంష్ట్ర, రోమస. హనుమంతుడు ఆ రాక్షసుల అందరి ఇళ్లలోకి వెళ్ళి సీతమ్మ కోసం వెతికాడు. ఆ సమయంలో రాక్షస స్త్రీలు తమ భర్తలతో కలిసి ఆనందాన్ని పొందుతున్నారు. ఆ స్త్రీలందరినీ చూసిన హనుమంతుడు అనుకున్నాడు, మా అమ్మ సీతమ్మ ఇలా ఉండదు. మా సీతమ్మ కనిపించి కనపడగానే ఉండే చంద్రరేఖలాగా ఉంటుంది. మట్టి పట్టిన బంగారం తీగలాగా ఉంటుంది. బాణపు దెబ్బ యొక్క బాధగా ఉంటుంది.
వాయువు చేత కొట్టబడ్డ మేఘంలా ఉంటుంది అనుకుంటూ ఆ లంకా పట్టణం అంతా వెతుకుతూ రావణాసురుడి యొక్క ప్రాసాదం దగ్గరికి వెళ్ళాడు. అది రాక్షసేంద్రుడైన రావణాసురుడి అంతఃపురం. దానికి మొదటి కక్షలో కొంతమంది గుర్రాల మీద కాపలా కాస్తున్నారు. రెండవ కక్షలో ఏనుగుల మీద, మూడవ కక్షలో కొంతమంది కత్తులు పట్టుకుని తిరుగుతున్నారు. ఆ తర్వాత నాలుగవ దాంట్లో ప్రభువు నిద్ర లేవగానే ఒంటికి రాయటానికి కొంతమంది చందనం తీస్తున్నారు. కొన్ తర్వాత కక్షలో ఆయన ధరించే పుష్పమాలికలు ఉంటాయి. ఆ వెనకాల ఆయనకు బాగా నిద్ర పట్టడానికి వాద్య పరికరాల మీద సన్నటి సంగీతాన్ని కొంతమంది వాయిస్తూ ఉన్నారు. ఇంకా అందరూ నిద్రపోలేదు కనుక కొంతసేపు అయ్యాక రావణ అంతఃపురంలోకి వెళ్ళి చూస్తాను అని హనుమంతుడు అనుకుని బయటికి వచ్చి మళ్ళీ కొన్ని ఇళ్లల్లోకి వెళ్ళి చూశాడు. ఆ ఇళ్లల్లో ఉన్న రాక్షసులు లంకకి పూజ చేస్తూ శంఖాలు, భేరీలు, గంటలు మోగిస్తున్నారు. అక్కడ ఉన్న ఇళ్ళు చూసి, ఇది ఇంద్రపుర గంధర్వ నగరమా? పొరపాటున నేను స్వర్గలోకానికి వచ్చానా? అసలు ఇంద్రుడికి ఎన్ని భోగాలున్నాయో అవన్నీ లంకాపట్టణంలో కనిపిస్తున్నాయి అనుకున్నాడు. అక్కడున్న ఇళ్లల్లో వాళ్ళు ఎంత పండితుడు, గొప్ప పండితుడైనా ఒక దోషాన్ని కూడా చూపలేడు. ఇంత అద్భుతంగా అక్కడి ఇళ్ళు ఉన్నాయి. దేవతలకి కూడా ఆ ఇళ్లల్లోకి వస్తే పూజ చేసుకోవాలనిపిస్తుంది. అక్కడున్న కిటికీలు కూడా వజ్రవైడూర్యాలతో అలంకరింపబడి చాలా అందంగా ఉన్నాయి. ఆ లంకాపట్టణం యొక్క శోభను హనుమంతుడు చాలా బలంతో చూశాడు. ఇంకా పట్టణం యొక్క సౌందర్యాన్ని చూసి తాను వచ్చిన కార్యాన్ని మర్చిపోకుండా ఉండాలని హనుమంతుడు ఆ నగరం యొక్క సౌందర్యాన్ని చూస్తున్నప్పుడు సీతమ్మని కనిపెట్టాలన్న విషయాన్ని మనసులో బలంగా పెట్టుకుని ఉన్నాడు. ఆ రాక్షసులు ఇళ్ళన్నీ వెతికిన తర్వాత హనుమంతుడు మెల్లగా రావణ అంతఃపురంలోకి ప్రవేశించాడు. అప్పుడు ఆయన రావణ అంతఃపురంలో ఉన్న పుష్పక విమానంలోకి ప్రవేశించాడు. పుష్పక విమానాన్ని మొట్టమొదట విశ్వకర్మ నిర్మించి బ్రహ్మకిచ్చాడు. కొంతకాలానికి కుబేరుడు బ్రహ్మని గురించి తపస్సు చేస్తే బ్రహ్మదేవుడు కుబేరుడికి బ్రహ్మ పుష్పక విమానాన్ని ఇచ్చాడు. కుబేరుడు తమ్ముడైన రావణుడు ఆయనని చావగొట్టి ఆ విమానాన్ని తెచ్చుకున్నాడు. ఆ పుష్పక విమానంలో కూర్చుని మనసులో ఒక ప్రదేశాన్ని ఊహించుకుంటే అది వాళ్ళని కనుమూసి తెరిచేలోగా అక్కడికి తీసుకెళ్తుంది. ఆ పుష్పక విమానానికి వజ్రవైడూర్యాలతో నగిషీలు చెక్కబడి ఉంటాయి. అందులో సరోవరాలు, పద్మాలు, ఉద్యానవనాలు, బంగారంతో చేయబడ్డ వేదికలు, కూర్చోవడానికి ఆసనాలు, పడుకోవటానికి తల్పాలు, విహరించడానికి ప్రదేశాలు ఉంటాయి. అందులోకి ఎంతమంది ఎక్కినా ఇంకా ఒకరికి చోటు ఉంటుంది. అందులో ఉన్న తివాచీ మీద ఈ భూమండలం అంతా చిత్రీకరించబడి ఉంది. ఆ భూమి మీద ఎన్ని పర్వతాలు ఉన్నాయో, అవన్నీ ఆ తివాచీ మీద చెక్కబడి ఉన్నాయి. అలాగే ఏ పర్వతం మీద ఎన్ని చెట్లు ఉన్నాయో అవి కూడా అందంగా ఉన్నాయి, అందులో ఉన్నాయి. వాటిలో పాటు ఆ చెట్లకి ఉన్న పువ్వులే కాకుండా ఆ పుల్లలో ఉన్న కేసరములు కూడా చెక్కబడి ఉన్నాయి. దానికి కొంచెం పక్కనే లక్ష్మీదేవి పద్మాసనంలో పద్మది నాలుగు చేతులతో కూర్చున్నట్టుగా రెండు ఏనుగులు బంగారు కలశాలతో పట్టుకుని పద్మపురేకులతో అమ్మవారిని అభిషేకిస్తున్నట్లుగా అక్కడ ఒక చిత్రం ఉంది. అప్పుడు హనుమంతుడు, మా అమ్మ ఇలాంటి స్థలంలో ఇలా రాక్షసులతో మధ్యలో మద్యం సేవించి ఆనందంగా ఉండదు. మా అమ్మ కన్నుల వెంట వేడి నీరు కారుతూ వక్షస్థలం మీద పడిపోతూ ఉంటుంది. రాముడి చేత కట్టబడిన దీర్ఘమైన మంగళసూత్రం మా అమ్మ మెడలో మెరుస్తూ ఉంటుంది. మా అమ్మ కన్నులకు ఉన్న వెంట్రుకలు నల్లగా ఒత్తుగా ఉంటాయి. పరిపూర్ణమైన ప్రేమ కురిపించే కన్నులతో మా అమ్మ ఉంటుంది. వనంలో ఉన్న నెమలిలాగా మా అమ్మ ఉంటుంది అనుకుంటూ పుష్ప పుష్పక విమానం నుంచి కిందకు దిగి రావణాసురుడు పడుకున్న శయనాగారం వైపు వెళ్ళాడు. సశేషం. వ్యాఖ్యాత మీనా.